యాలకులు మిక్సీలో పట్టుకుని యాలకులండి.
యాలకులండి స్టీల్ గిన్నెతో గిన్నెడు తీసుకున్నా కొంచెం వెల్తిగా మిక్సీ కప్పులో పోస్తున్నా, మెత్తగా పడదామని.
ఇవి చాలా ఎలా ఉంటాయండి.
అవి బాగా ఎండబెట్టండి.
సో మనకి స్వీట్లు వేసుకోవాలన్నా, టీలు వేసుకోవాలన్నా
ఎండబెట్టి బాగా డ్రై అయిపోయినాయి. మనకి ఎన్నాళ్ళైనా నిలవ ఉంటుందండి ఆ పౌడరు.
మిక్సీ పట్టేసి ఉంచుకున్నాం అనుకోండి,
తడి చేయి తగలకుండా ఉంటే
చాలా నెల్లే ఉంటాయండి. తడి చేయగలకుండా సన్నగా పడుతుంది.
టీలో కానీ స్వీట్లో కానీ వేసుకోవచ్చు. అలా మెత్తగా పట్టిన పొడి పంచదార అది గ్లాసున్నర పోసాను.
ఎక్కువ యాలకులు వేసాం కాబట్టి పంచదార ఇంకొకటి వేసి మెత్తగా మిక్సీ పట్టేస్తాం.
ఆ గ్లాసున్నర పంచదారకి యాలకులకి సరిపోద్దండి. కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏమవ్వదు.
మిక్సీ పట్టేసి
మెత్తగా మిక్సీ పట్టే తడి చేతులు ఏమీ తగలకూడదు.
ఇది మనకి సంవత్సరం అయినా నిల్వ ఉంటుందండి. మూత పెట్టి తడి చేయి తగలకుండా ఉంటే
మనకి ఎన్నాళ్ళున్నా పౌడర్ ఉంటుందండి. అలాగా యాలకులు పట్టిన పౌడరు పంచదార అది వేసింది నేను ఇలా చేసుకుంటాను.
మెత్తగా అయిపోయింది చూడండి యాలకులు.
అది దాన్ని మెత్తగా పట్టే కదండి, ఒక స్పూన్ వేసుకుంటా. టీలో కానీ స్వీట్లో కానీ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటా.
సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. మనం ఎక్కువగా స్వీట్లు అవి చేసినా, టీ అది టీ పెట్టినా దేంట్లో వేసుకోవాలన్నా తొందరగా అయిపోద్ది.
ఎప్పటికప్పుడు యాలక్కాయ కొట్టుకునే కంటే ఇట్లా పట్టేసుకుని ఉంచుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. మనం ఎప్పుడైపోతే అప్పుడు పట్టుకోవచ్చు. మనకు రెండు మూడు నెలల పైనే వస్తుంది.
యాలకుల పొడి యాలకులు చేసుకోవడమేనండి.
పైన వరకు వాసన ఫ్లేవర్ కూడా పోదు, అలాగే ఉంటుంది.
స్పూన్లో వేసుకుని పెట్టుకోవడం, ఇలా మూత పెట్టుకుని తడి చేయి తగలకుండా లేకపోతే పరుచుకోవడమే యాలకుల పొడి.
యాలకుల పౌడర్ ఈ విధంగా పట్టుకోవచ్చండి.